ఇక్కడికి వచ్చినప్పుడు టిడ్కో ఇండ్లు కట్టాం. ఒక ఆస్తి ఇవ్వాలనుకున్నాను. ఎవరైతే మధ్యతరగతి కంటే బాగుండాలని ఇల్లు కూడా బ్రహ్మాండంగా కట్టాను. కడితే 90% పూర్తి అయినాయి. 5 ఏళ్ళు అయింది, ఒక్క ఇల్లు పూర్తి అయిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. టిడ్కో ఇండ్లు పూర్తి చేయలేడు. కానీ ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఎక్కడికక్కడ 3 రాజధానులు కడతానని అసలు రాజధాని లేకుండా చేసే పరిస్థితికి వచ్చాడు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది మళ్ళీ చెప్తున్నా, ఆ టిడ్కో ఇండ్లు పూర్తి చేస్తాం. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటానని హామీ ఇస్తున్నా. ఇప్పుడే జోగేశ్వరరావు గారు ఒక మాట చెప్పారు, ఆ ఇండ్లు ఇచ్చినప్పుడు 1 లక్ష రూపాయలు కడితే మిగిలిన రుణం అంతా మాఫీ చేసి ఇమ్మన్నారు. తప్పకుండా వివిధ స్థాయిల్లో ఉన్నాయి, అవన్నీ ఎగ్జామిన్ చేసి అందరికీ న్యాయం చేసే విధంగా టిడ్కో ఇళ్లు అర్హులందరికీ అందజేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పాత ఇండ్లు 2308 ఇండ్లు కట్టాం. 25 కోట్ల రూపాయల బిల్లు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క పెన్షన్లు, తెలుగుదేశాన్ని బలపరుస్తున్నారని కొంతమందికి పింఛన్లు తీసేశారు. వాళ్ళందరికీ ఎప్పటి నుంచి తీసేశారో అప్పటి నుంచి పింఛన్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ముమ్మడివరంలో జి మూలపాలెం గోదావరి బ్రిడ్జ్ కావాలని కోరారు, అది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. 45 కోట్ల వ్యయంతో గుత్తే నదిని గోగుల్లంక బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని కోరారు, అది కూడా చేస్తాం. కోనసీమ రైల్వే లైన్ బాలయోగి చిరకాల వాంఛ, ఈరోజు అది కూడా పోయింది, మళ్ళీ దాన్ని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. ముక్తేశ్వరం కోటిపల్లి మధ్య, సఖినేటిపల్లి నరసాపురం మధ్య వంతెన నిర్మాణం కూడా పెండింగ్లో ఉంది, ఇది కూడా పూర్తి చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కొబ్బరి దింపుడు ఒలుపు కార్మికుల బీమా పథకం ఒకటి చేయాలి, అవి కూడా నా నోటీస్కి వచ్చింది, అవి కూడా చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఏం చేయాలో చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీకు తెలియజేస్తూ, ఇప్పుడే ఇక్కడ ఒకరిద్దరు కాదు, చాలామంది ఇక్కడ చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్నారు. చేనేత కార్మికుల్ని న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా ప్రత్యేకంగా చేనేత కార్మికులకు ఏం చేస్తామో చెప్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే, ప్రతి మత్స్యకారులు ఉన్నారు, చేనేత కార్మికులు ఉన్నారు, గీత కార్మికులు ఉన్నారు, ప్రతి ఒక్కరికి కూడా ఏం చేయాలో ఈసారి చేసి చూపించి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.